క్యాన్సర్ ఈ రోజుల్లో ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్న జబ్బులలో ఇది ఒకటి. ఇందులో పలు రకాలు ఉంటాయి. వాటిలో పెద్దపేగు క్యాన్సర్, కోలన్ క్యాన్సర్ ఒకటి. ఒకప్పుడు ఈ క్యాన్సర్ వృద్ధులలో ఎక్కువగా కనిపించేది. కానీ ప్రస్తుత రోజుల్లో పలు కారణాల వల్ల వయసుతో సంబంధం లేకుండా వస్తోంది. అంతేకాదు, ఇటీవల కొన్ని పరిశోధనలు యువకులలో పెద్దపేగు క్యాన్సర్ కేసులు పెరుగుతున్నట్లు కనుగొన్నాయి. అయితే ఈ క్యాన్సర్ తొలిదశలో చాలా మందికి ఎలాంటి లక్షణాలు ఉండవు. క్యాన్సర్ ముదురుతున్న కొద్దీ కణితి సైజు తలెత్తిన చోటును బట్టి లక్షణాలు కనిపిస్తుంటాయి. దీంతో చాలా మంది దీనిని సరైన టైంలో గుర్తించలేక ప్రాణాల మీదికి తెచ్చుకుంటున్నారు. కాబట్టి అలా కాకుండా ఉండాలంటే పెద్దపేగు క్యాన్సర్ ముందస్తు హెచ్చరిక సంకేతాలు, లక్షణాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యమంటున్నారు నిపుణులు. ఆ సంకేతాలు ఇవే. మల విసర్జనలో మార్పులు. తరచూ మల విసర్జనలో మార్పులు గమనించినట్లయితే వెంటనే అలర్ట్ కావాలంటున్నారు నిపుణులు. ముఖ్యంగా కొన్ని రోజుల కంటే ఎక్కువ కాలం పాటు అతిసారం లేదా మలబద్ధకం వంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే అది పెద్ద పేగు క్యాన్సర్కు సంకేతం కావచ్చంటున్నారు. రెండు వేల ఐదులో Journal of National Cancer Institute లో ప్రచురితమైన ఒక నివేదిక ప్రకారం మలబద్ధకం ఉన్న వ్యక్తులకు పెద్ద పేగు క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని పరిశోధకులు కనుగొన్నారు. మలంలో రక్తం. పెద్ద పేగు క్యాన్సర్ అత్యంత సాధారణ లక్షణాలలో ఇది కూడా ఒకటని చెబుతున్నారు వైద్యులు. ముఖ్యంగా మలద్వారం నుంచి గానీ మలంలో గానీ రక్తం పడటం గమనించినట్లయితే వెంటనే అప్రమత్తం కావాలంటున్నారు. అంతేకాదు, కొందరికి మలంలో రక్తం కలిసిపోయి విరేచనం నల్లగానూ అవచ్చంటున్నారు. కాబట్టి ఇలాంటి లక్షణం కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించడం మంచిది అంటున్నారు. పొత్తి కడుపు నొప్పి. పెద్దపేగు క్యాన్సర్కు సంబంధించి తెలుసుకోవాల్సిన మరో ముఖ్యమైన లక్షణం పొత్తి కడుపు నొప్పి. నిరంతర కడుపు నొప్పి, తిమ్మిరి, ముఖ్యంగా మందులు తీసుకున్న తర్వాత కూడా కడుపులో తగ్గని అసౌకర్యాన్ని అనుభవిస్తుంటే ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దంటున్నారు నిపుణులు. బరువు తగ్గడం. ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా బరువు తగ్గడం పెద్దపేగు క్యాన్సర్తో సహా అనేక అనారోగ్య సమస్యలకు సంకేతం కావచ్చంటున్నారు నిపుణులు. ముఖ్యంగా మీ ఆహారం లేదా వ్యాయామ దినచర్యలో ఎలాంటి మార్పులు చేయకున్నా వెయిట్ లాస్ అయినట్లయితే వెంటనే అలర్ట్ అయ్యి వైద్యుడిని సంప్రదించాలని సూచిస్తున్నారు. అలసట. మీరు తగినంత నిద్రపోయాక కూడా అన్ని సమయాలలో అలసటగా అనిపిస్తుంటే అప్రమత్తం కావాలంటున్నారు నిపుణులు. ఎందుకంటే ఇది కూడా పెద్దపేగు క్యాన్సర్ లక్షణం కావచ్చంటున్నారు. ముఖ్యంగా తీవ్రమైన అలసటను ఎదుర్కొంటుంటే మాత్రం వెంటనే వైద్య నిపుణుడిని సంప్రదించడం మంచిది అంటున్నారు. అలాగే ఆకలి లేకపోవటం, తీవ్రమైన రక్తహీనత వంటి లక్షణాలు కనిపిస్తున్నా అలర్ట్ కావాలంటున్నారు. చివరగా పైన పేర్కొన్న లక్షణాలు కనిపిస్తే ఏమాత్రం ఆలస్యం చేయకుండా సంబంధిత వైద్యుడిని సంప్రదించి తగిన పరీక్షలు చేయించుకోవాలని.